Nellore నగరంలోని స్థానిక గుప్తా పార్క్ సెంటర్ నందు మజ్జిగ జయకృష్ణారెడ్డి జన్మదినం సందర్భంగా JKR టీం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి 500 మంది పేదల అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జయకృష్ణారెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దీపు, హేమంత్, సాయి, బిన్ను, ఈశ్వర్, ముజ్జు, అమర్, జాహిద్, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా గుప్తా పార్క్ సెంటర్లో 500 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మా అన్నగారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ మేమందరం నెర్వహిస్తున్నాం.
మా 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 దైవం, మా అన్న, మా జయకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేము గుత్తా పార్క్ నందు 500 మందికి అన్నదానం చేసాము. అలాగే శివాలయం దగ్గర, గుత్తాపార్క్ శివాలయం దగ్గర మా అన్నగారి పేరు మీద పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయలు కొట్టి తన నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ JKR team.
ఈరోజు ఉదయం నుంచి మాకు పండుగ వాతావరణం కనిపిస్తుంది. అంటే డిసెంబర్ 19 అంటే మా అన్న మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఉదయాన్న గీతామ్మాయి వృద్ధులాశ్రమంలో అల్పాహారం విందు చేసాము. అలాగే మా అన్న అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలని గుప్తాపరు శివాలయంలో 101 టెంకాయ కొట్టాము. అలాగే పనుగా గుప్తాపరు కూడా అందరం కలిసి 500 మందికి అన్నదాన ప్యాకెట్లు అందజేసాము. ఇలాంటి పుట్టినరోజులు మా అన్న మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, మా అన్న పెద్ద స్థాయిలో ఇంకా చూడాలని కోరుకుంటూ JKR team.